హాయ్, హలో, అందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే ఈ వీడియోలో శుభవార్త చెప్పబోతున్నాను కాబట్టి దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, చివరి వరకు చూడగలిగితే శుభవార్త ఏందో మీకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీరు ఇంకొకరికి ప్రత్యక్షంగా సాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకి వెళ్దాం. ఆ వివరాలు ఏందో, ఆ శుభవార్త ఏందో తెలుసుకుందాం. అదేంటంటే, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం, ఎన్నో నెలల నుంచి మనం ప్రతి నెల లేటు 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 ఇదే జరుగుతుంది. ప్రతి నెలలో అప్డేట్ ఏంది అనేది, పింఛన్ కోసం అప్డేట్ ఏం అప్డేట్ అవుతుంది. మనకు ప్రతిసారి పడే పింఛన్ ఏదైతే ఉన్నదో అది ఈ 15 తారీఖు తర్వాతనే అప్డేట్ అవుతుంది. కాబట్టి మనకు వచ్చేసరికి జిల్లాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో 20 నుంచి 30 లోపల పడుతుంది. ఇంకా హైదరాబాద్ జిల్లాల్లోకి వచ్చేసరికి 1 నుంచి 5 వరకు పడుతుంది. కాబట్టి ప్రతి నెల ఇలాగే ఆలస్యం అవుతూ వస్తుంది. కాబట్టి ఈ నెలలో మాత్రం గత నెలది అంటే ఇది మే కాబట్టి ఏప్రిల్ నెల మాసం అయితే ఈ నెలలో తొందరగా అప్డేట్ అయిపోయింది. చాలామంది, ఎంతోమంది అవ్వాతాతలు, వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, మరి బీడీ కార్మికులు కానీ, ఫైలేరియా, డైలేరియా, మరి ఇంకా ఎవరైతే ఉన్నారో డయాలసిస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఎంతోమంది చాలామంది పింఛన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏదో అక్కర తీరుతుంది కదా వస్తే అని ఎదురు చూస్తున్న వారందరికీ శుభవార్త అండి. అదేంటంటే 15 తారీఖునే అప్డేట్ అయిపోయింది, పెన్షన్ అంతా అప్డేట్ అయిపోయింది. కొన్ని డిస్టిక్లకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా చాలామందికి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్లో కూడా పింఛన్లు ఏవైతే ఉన్నాయో అవి అకౌంట్లలో పడిపోయినాయండి. ఈసారి చాలా తొందరగా అంటే తొందరగా అకౌంట్లో పడిపోయినాయి. ప్రతి ఒక్కరూ మీ అకౌంట్లకు మెసేజ్లు రాకపోతే బ్యాంకుకు వెళ్ళండి. బ్యాంకుకు వెళ్ళి మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా చెక్ చేసుకోండి. అట్లాగే ఆలస్యం చేసుకోకుండా అవ్వాతాతలు కానీ, వృద్ధాప్యులు కానీ, వితంతులు కానీ ఎవరైతే ఉన్నారో వెంబడే మీరు పింఛన్ పై డబ్బులు అందులో నుంచి 16 రూపాయలతో సహా తీసుకోగలరని మనవి చేస్తున్నాను. అట్లాగే పోస్ట్ ఆఫీస్లో తీసుకునే వాళ్ళు కూడా పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళండి. అక్కడ మీ పింఛన్ 4016 రూపాయలు తీసుకోండి. మీరు 16 రూపాయలతో సహా పింఛన్ తీసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ వెంటనే వెళ్ళి మీ పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ వెళ్ళి 4016 రూపాయలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నానండి. పింఛన్ ఈసారి మాత్రం కొద్దిగా తొందరగానే పడిందని మనకు సంతోషకరమైన విషయం. మరి ఎలక్షన్లు ఏమైనా ఉన్నాయని తొందరగా చేసిండ్రో తెలియదు కానీ మనకు ఆలస్యం అయ్యేది. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఏవైతే 4000 నుంచి 6000 చేస్తాన పింఛన్లు మాత్రం అవి వేయడం అయితే లేదు సర్కారు. మరి వాటిని ఏమన్నా అంటే ఖజానా ఖాళీ అంటది. మరి ఎప్పుడు వేస్తుందో ఏమో. ఆ 2000 పెంచి 4000 నుంచి 6000, 2000 నుంచి 4000 వేస్తా అన్నది పింఛన్ అయితే అసలు వేయడం లేదు. వాటిని గురించి అయితే ఊసేత్తడం లేదండి. మరి అవి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వేస్తారు అనేది కూడా చాలామంది అడుగుతున్నారు ప్రశ్న ఇది. కానీ మన చేతిలో ఏం లేదు కదా, అంత సర్కారు చేతిలోనే కదా. వాళ్ళు వేస్తామంటున్నారు, మరి వేయడం లేదు. మరి ఎప్పుడు ఆ రోజు శుభవార్త ఎప్పుడు వస్తుందో అందరం కూడా వేచి చూద్దాం. ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మీకు ముందుగానే తెలియజేస్తుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం వల్ల మేము ఫస్ట్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫస్ట్ మీకే వస్తుంది కాబట్టి నోటిఫికేషన్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో, మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ cachichats. Bye, thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.